హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మంచన్న మంచితనం అనే chandamama కథని చెప్పుకుందాం. కొండాపురం గ్రామంలో రామయ్య అనే ధనిక రైతు ఉండేవాడు. ధనికుడైన కారణంగా గ్రామస్తులందరూ అతణ్ణి గౌరవించేవారు. కానీ రామయ్య మాత్రం ఎంతో దర్పంగా వ్యవహరిస్తూ ముఖ్యంగా తన పొలంలో పనిచేసే పాలేళ్లను చాలా హీనంగా చూసేవాడు. రామయ్యకు ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరూ తండ్రికి విధేయులై ఆయనకు తగిన వారసులనిపించేవారు. ఆఖరివాడైన మంచన్న మాత్రం స్వభావంలో వాళ్లకు పూర్తిగా వ్యతిరేకి. కాలే కడుపు నింపుకోవడం కోసం మన దగ్గర పనిచేస్తున్న వాళ్లను బాగా ఆదరించిన నాడే వాళ్ళు మన బాగు కోరుకుంటారు. యజమానులమన్న అహంకారం, కాలం కలిసిరాక ఏవైనా కష్టపరిస్థితులు సంభవిస్తే మనిషికి సాటి మనిషి అవసరం ఎప్పుడైనా కలగవచ్చు. అందరినీ ఆదరభావంతో చూసే మనస్తత్వం అలాంటి సమయంలో మనకెంతో ఉపకరిస్తుంది అనేవాడు మంచన్న. ఇలాంటి మాటలు విన్నప్పుడు మంచన్న తండ్రి, అన్నలు పాలేళ్లను వాళ్ళ హద్దుల్లో ఉంచక నెత్తికెక్కించుకుంటే మన పతనం ఖాయం, అలా మాట్లాడడం గొప్పనుకోకు అని హెచ్చరించేవాళ్ళు. ఇలా ఉండగా రామయ్య దగ్గర చాలా కాలంగా పాలేరు పని చేస్తున్న గోపన్న అనేవాడు దూరపు బంధువొకరు చనిపోవడంతో పులిదిండి అనే గ్రామంలో ఒక ఎకరం పొలానికి వారసుడయ్యాడు. వాడు రామయ్యకు సంగతి చెప్పి, అయ్యా, మీ ఉప్పు పులుసు తిని ఇంతకాలం బ్రతికాను. మీరనుమతిస్తే నా భార్య బిడ్డలతో పులిదిండి గ్రామానికి వెళ్ళిపోతాను అన్నాడు. రామయ్య వాడికేసి అసూయగా చూస్తూ, గోచిపాతంత సొంత పొలం దొరికింది కదా అని పాలేరు పనిలో ఉన్న నియమాలు మరిచిపోతే ఎలా? ఇష్టమున్నా లేకపోయినా ఒకసారి పాలేరుగా చేరాక తొలి ఏకాదశి వచ్చే వరకు పని చెయ్యాలన్నది ఒప్పందం. తొలి ఏకాదశికి ఇంకా 2 నెలలుంది. ఆ 2 నెలలు నువ్వు పని చెయ్యాలి. కాదంటావా? ముందే జీతంగా నేను కొలిపించిన గింజలు తిరిగి ఇచ్చెయ్యి. పాలేర్లు మధ్యలో పని మానేసి వెళ్ళిపోయే పద్ధతి ప్రవేశపెడితే మిగిలిన రైతులు నా మీద మండిపడతారు అన్నాడు. గోపన్న చేసేది లేక తొలి ఏకాదశి దాకా కొండాపురంలోనే ఉండిపోయాడు. ఆ తర్వాత యజమాని దగ్గర సెలవు తీసుకుని యుక్త వయసు వచ్చిన కూతురు, 10 ఏళ్ల కొడుకు, భార్యతో పులిదిండి గ్రామం చేరి సొంత వ్యవసాయం చేసుకోసాగాడు.
పాలేరుతనంలో ఏమీ వెనకేసుకోలేకపోయిన గోపన్న వ్యవసాయం పెట్టుబడి కోసం, ఇంటి ఖర్చుల కోసం భారీగా అప్పు చేయవలసి వచ్చింది. ఇది తెలుసుకున్న పొరుగు రైతు గోపన్నతో, చూడు గోపన్న, నీ ఎకరం పొలంలో ఒక అరెకరం పొలం వ్యవసాయం నువ్వు చేసుకో. మిగిలిన అరెకరం నాకమర్చు. ఆ అరెకరానికి పెట్టుబడి పెట్టి నేను వ్యవసాయం చేస్తాను. ఖర్చులు నావి కాబట్టి ఫలసాయంలో సగం నీకిస్తాను. అది మిగిలిన నీ అరెకరానికి పెట్టుబడి పెట్టుకో. నాకు నీకు కూడా లాభం అన్నాడు. గోపన్నకు ఈ ఏర్పాటు మేలయింది. అతడు సొంత వ్యవసాయం మీద ఏ లోటు లేకుండా సుఖంగా బతకసాగాడు. ఈ స్థితిలో గోపన్న తన కూతురుకు పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాడు. అతడు స్వయంగా కొండాపురం వెళ్ళి తన పాత యజమాని రామయ్యను పెళ్లికి రావలసిందిగా ఆహ్వానించాడు. ఇందుకు రామయ్య, అతడి పెద్ద కొడుకులిద్దరూ అయిష్టంగా మాట్లాడినా మంచన్న మాత్రం అతణ్ణి ఒంటరిగా కలుసుకుని, గోపన్న, నువ్వు చాలా కాలం నమ్మకంగా మా దగ్గర పనిచేశావు. తండ్రిచాటు బిడ్డగా ఇప్పుడు నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనందుకు బాధగా ఉంది. కానీ నీ కూతురు పెళ్లికి మాత్రం తప్పకుండా వస్తాను అని చెప్పాడు. అలా అన్నమాట ప్రకారం తండ్రి, అన్నయ్యలు వెటకారం చేస్తున్నా మంచన్న గోపన్న కూతురు పెళ్లికి పులిదిండి గ్రామం వెళ్ళాడు. ఆ సమయంలో గోపన్న అరెకరం పొలాన్ని సాగు చేస్తున్న పొరుగు రైతు అకస్మాత్తుగా కాలం చేశాడు. పెళ్లి సందర్భంలో అతడు కట్నానికి సరిపడా డబ్బివ్వవలసి ఉంది. తనింట్లో శుభకార్యం కోసం విచారంలో మునిగి ఉన్న పొరుగు రైతు కుటుంబం వాళ్లను డబ్బడగకూడదనుకున్నాడు గోపన్న. అయితే మగపెళ్లివారు సరిగ్గా పెళ్లిపీటల మీద ఇవ్వవలసిన కట్నం డబ్బు ఇవ్వమని పట్టుబట్టారు. గోపన్న ఏమీ చేయలేక మంచన్నను చూసి, నా పరిస్థితి మీకు తెలియంది కాదు. కొండాపురం భూస్వామి గారి అబ్బాయిగా పెళ్లివారికి నచ్చజెప్పండి అని కోరాడు. మంచన్న పెళ్లికొడుకు తండ్రికి పరిస్థితి వివరించాడు. అయినా అతడు తన పట్టు వదలక, ఆ చనిపోయాడనే పొరుగు రైతు లోగడే డబ్బిచ్చేశాడేమో ఎవరికెరుక, ఒక పని చెయ్యమనండి. ఆ అరెకరం పొలం పెళ్లికొడుకు పేరు మీద రాసివ్వమనండి. లేదా ఈ పెళ్లి జరగదు అనేశాడు. గోపన్న పెళ్లికొడుకు పేర అరెకరం రాయడానికి సిద్ధపడ్డాడు. కానీ అతని కూతురు సుభాషిణి అందుకు ఒప్పుకోక, కాబోయే వియ్యంకుడి మాట నమ్మలేని సంబంధం నాకొద్దు, వాళ్ళు వట్టి డబ్బు మనుషులు అనేసింది చిరాకు పడుతూ. ఈ మాటలు మగపెళ్లి వారికి కోపం తెప్పించాయి. ఆడదానికింత అహంకారం పనికిరాదు. కానీ కట్నం లేకుండా తాళి కట్టేవాణ్ణే చేసుకో అని రకరకాలుగా మాట్లాడుతూ పెళ్లి పందిరిలోంచి వెళ్ళిపోయారు. పెళ్లివారు వెళ్ళిపోతుంటే దిగులుగా కూర్చున్నాడు గోపన్న. అప్పుడు మంచన్న, నాకు చిన్నప్పటి నుంచి మనుషుల మంచితనం తప్ప ఉన్నవాడు లేనివాడు అన్న తేడాలు తెలియవు. నీ కూతురు సుభాషిణిని చిన్నప్పటి నుంచి నేనెరుగుదును. ఆమె స్వాభిమానం నాకు నచ్చింది. నీకు అభ్యంతరం లేకపోతే ఇదే ముహూర్తానికి నేను అన్ని కష్టాలకు సిద్ధపడి మీ అమ్మాయిని చేసుకుంటాను అన్నాడు. గోపన్నకు మంచన్న తండ్రి రామయ్య స్వభావం తెలుసు గనుక ఇందుకు ఒప్పుకోలేదు. కానీ మంచన్న అతడితో, పీటల మీద పెళ్లి ఆగిపోతే నీ కూతుర్ని చేసుకునేందుకు ఎవరూ ముందుకు రారు. నా కుటుంబం వాళ్లకు నేను నచ్చజెప్పుకుంటాను. ఈ పెళ్లిని కాదనకు అని బలవంతపెట్టాడు. ఈ విధంగా అనుకున్న ముహూర్తానికి గోపన్న కూతురు సుభాషిణితో మంచన్నకు పెళ్లి జరిగిపోయింది. భార్యను తీసుకుని ఇంటికి వచ్చిన మంచన్న మీద అతని తండ్రి, అన్నలు మండిపడ్డారు. బాగా ఆలోచించిన మీదట మర్నాడు రామయ్య మంచన్నతో, కన్న కొడుకువి కాబట్టి నీకు కొంత డబ్బిస్తాను. నేనీ ఊళ్ళో తలెత్తుకు తిరగాలంటే నీ భార్యను తీసుకుని ఎటన్నా వెళ్ళిపో అన్నాడు. మంచన్న తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకుని పులిదిండి గ్రామానికి వెళ్ళాడు. అక్కడ కొంత పొలం కౌలుకు తీసుకుని ఆ డబ్బు పెట్టుబడిగా వ్యవసాయం ప్రారంభించి నాలుగైదేళ్లు గడిచేసరికి సొంతానికి కొంత పొలం కొన్నాడు. అవసర సమయంలో గ్రామస్తులకు మంచి సలహాలిస్తూ పరోపకారి అన్న పేరు కూడా గడించాడు. ఇలా ఉండగా ఒక వర్ష ఋతువులో ఉప్పెన వచ్చి సముద్రం పొంగి దాపుల ఉన్న చాలా గ్రామాలను, పంట పొలాలను ఉప్పునీటి మయం చేసింది. కొండాపురం సముద్ర సమీప గ్రామం. పొలాలన్నీ సముద్రపు నీరు చేరడంతో పనికి రాకుండా పోయాయి. దానితో గ్రామంలో పెద్ద రైతు రామయ్యకు, అతడి పాలేర్లకు తేడా లేకుండా పోయింది. అందరూ తమ తమ కుటుంబాలతో ఉప్పెన ప్రాంతానికి దూరంగా తరలిపోసాగారు. ఇది విన్న మంచన్న, పులిదిండి గ్రామస్తులు నిరాశ్రయులైన వారికి తమ గ్రామంలో ఆశ్రయం కల్పించి తమకు చేతనైన సాయం చేయసాగారు. ఆ సమయంలో మంచన్నకు తన తండ్రి, అన్నలు కూడా గ్రామం విడిచి ఎక్కడికో బయలుదేరినట్టు తెలిసింది. వెంటనే అతడు భార్యను, మామ గోపన్నను వెంటబెట్టుకుని బయలుదేరాడు. వాళ్లకు గ్రామ పొలిమేరల్లో కట్టుబట్టలతో కొండంత దిగులుతో దిక్కులు చూస్తూ వస్తున్న రామయ్య, అతడి ఇద్దరు కొడుకులు కనిపించారు. రామయ్య తన కొడుకును, కోడలిని చూస్తూనే దుఃఖంతో కంటతడి పెట్టుకున్నాడు. మంచన్న తండ్రి చేతులు పట్టుకుని, ఇప్పుడు విచారపడవలసిందేమీ లేదు. కలిమిలేములు కావడి కుండలు. ఉప్పునీటితో చౌడు పట్టిన మన పంట పొలాలు తిరిగి బాగుపడడానికి నాలుగైదేళ్లన్నా పడుతుంది. అప్పటి వరకు మనమందరం ఇక్కడ కలిసికట్టుగా వ్యవసాయం చేసుకుందాం. మనలో ఎవరూ యజమానులు కాదు, పాలేర్లు కాదు అన్నాడు. తాము కోరేది అదేనన్నట్టుగా మంచన్న భార్య, గోపన్న తలలు వంచి రామయ్యకు నమస్కరించారు.
మంచన్న మంచితనం చూసి రామయ్యతో పాటు అతడి కొడుకులిద్దరూ చాలా సంతోషించారు. ఆ క్షణంలోనే వాళ్లల్లో ఉన్న స్వార్థం, పేదల పట్ల గల చులకన భావం నశించాయి. మంచన్న, గోపన్నల సాయంతో కొత్త జీవితం ప్రారంభించారు. ఇదండి మంచన్న మంచితనం అనే chandamama కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.